జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ డెబ్భై ఒకటవ భాగము. ఇంకా మిగిలినవాడు అతికాయుడు. వాడు సామాన్యుడు కాడు. బ్రహ్మచేత వరములను పొందినవాడు, దేవతలను దానవులను జయించినవాడు. అటువంటి అతికాయుడు తన వాళ్ళందరూ మరణించడం చూసి ఆగ్రహోదగ్రుడయ్యాడు. వెంటనే తన రథము ఎక్కి వానరుల మీదికి యుద్ధానికి బయలుదేరాడు. పెద్దగా సింహనాదము చేస్తున్నాడు. అతికాయుని శరీరము, అరుపులు, ధనుష్టంకారములు వానరుల గుండెల్లో గుబులు పుట్టించాయి. అతికాయుని చూడగానే కుంభకర్ణుడు మరలా లేచి వచ్చాడా అన్నట్టు అనిపించింది వానరులకు. ఇదంతా రాముడు దూరం నుండి చూశాడు. కుంభకర్ణుని వంటి దేహము గల అతికాయుని చూసిన రాముడు విభీషణుని చూసి ఇలా అన్నాడు. విభీషణ, కుంభకర్ణుడు మరలా బ్రతికి వచ్చాడా అన్నట్టు ఉన్న ఈ రాక్షసుడెవరు? వీడు పర్వతము వలె ఉన్నాడు. వీడు రథము మీద వస్తూ ఉంటే మృత్యుదేవత వస్తున్నట్టు ఉంది. వీడి రథము కూడా విచిత్రంగా ఉంది. దానికి వెయ్యి అశ్వములు కట్టారు. నలుగురు సారథులు ఉన్నారు. వీడి రథము నిండా ధనుస్సులు, అస్త్రములు, శస్త్రములు సమృద్ధిగా ఉన్నాయి. వీడి చేతిలో ఉన్న ఒక్కొక్క ఖడ్గము పది చేతుల పొడుగు ఉంది. ఇంతకు వీడు ఎవరు? వీడి చరిత్రేమిటి? ఎందుకంటే వీడిని చూసి వానరులంతా పారిపోతున్నారు. వీడిని త్వరగా సంహరించకపోతే వానరులు యుద్ధము చేసేటట్టు లేరు అని అన్నాడు రాముడు. విభీషణుడు రామునితో ఇలా అన్నాడు. ఓ రామా, రావణుడు కుబేరుడు అన్నదమ్ములు. రావణునికి ధ్యానమాలికి పుట్టినవాడు ఈ అతికాయుడు. వీడు అత్యంత శక్తిమంతుడు. ఇతడు రావణునితో సమానమైన బలపరాక్రమములు కలవాడు, వేదాధ్యానము చేసినవాడు, సకల శాస్త్ర పారంగతుడు, అస్త్ర శస్త్ర విద్యలు తెలిసినవాడు, మంచి ఆలోచనాపరుడు, నీతిమంతుడు. ఇతని బాహుబలముతోనే లంక సురక్షితంగా ఉంటుంది. ఇతడు బ్రహ్మను గూర్చి తపస్సు చేసి వరములను పొందాడు. దేవదానవులను యక్షులను యుద్ధములో ఓడించాడు. రాక్షసులను సదా రక్షిస్తూ ఉంటాడు. తన అస్త్రములతో ఇంద్రుని కూడా కదలకుండా చేసిన మహావీరుడు అతికాయుడు.
ఇతడిని వరుణపాసము కూడా ఏమీ చెయ్యలేదు. ఓ రామా, నీవు ఇతనిని తొందరగా చంపాలి. లేకపోతే వానర సేనలకు అపార నష్టము కలుగుతుంది అని అన్నాడు విభీషణుడు. ఒక పక్క విభీషణుడు ఈ మాటలు రామునితో అంటూ ఉండగానే అతికాయుడు తన రథము మీద సింహము లేళ్ల గుంపులోకి చొరబడ్డట్టు వానర సేనలోకి చొరబడ్డాడు. తనతో యుద్ధము చేయడానికి వచ్చిన వానరులను తన బాణాలతో కొడుతున్నాడు. ఇది చూసిన కుముదుడు, ద్వివిదుడు, మైందుడు, నీలుడు, శరభుడు అందరూ కలిసి మూకుమ్మడిగా వృక్షములతోనూ పర్వత శిఖరములతోనూ అతికాయుని మీద దాడి చేశారు. అతికాయుడు తన వాడి అయిన బాణములతో ఆ వృక్షములను పర్వత శిఖరములను పగలగొడుతున్నాడు. అంతేకాకుండా తన వాడి అయిన బాణములతో వానర వీరుల శరీరములను కొడుతున్నాడు. అతికాయుని బాణముల ధాటికి వానర వీరుల శరీరములు శిథిలమైపోయాయి. అతికాయుడు ఒక నియమాన్ని పాటిస్తున్నాడు. కేవలం తనతో యుద్ధము చేస్తున్న వారి మీదనే బాణప్రయోగము చేస్తున్నాడు. ఇతరుల వంక కన్నెత్తి కూడా చూడ్డం లేదు. అతికాయుని ధాటికి భయపడి ఎవరూ అతని ఎదురికి పోవడం లేదు. అందుకని అతికాయుడు తన రథాన్ని రాముని వద్దకు పోనిచ్చాడు. రాముని ఎదుట నిలిచి ఇలా అన్నాడు: ఓ రామా, ఈ చిన్న చిన్న వానరులను చంపి ఏమి ప్రయోజనము? నేను నీ ఎదుట నిలబడి ఉన్నాను. నీకు శక్తి, ఉత్సాహము, పరాక్రమము, వీరత్వము ఉంటే నాతో యుద్ధము చెయ్యి అని రాముని యుద్ధానికి పిలిచాడు. ఆ మాటలకు లక్ష్మణునికి కోపం వచ్చింది. వెంటనే లక్ష్మణుడు అతికాయుని ఎదుట నిలబడి ధనుష్ఠంకారము చేశాడు. అతికాయుడు లక్ష్మణుని చూసి ఇలా అన్నాడు: లక్ష్మణ, నాతో పోలిస్తే నీవు బాలుడవు. యుద్ధ విద్యలో నీకు నేర్పు లేదు, అనుభవమూ లేదు. కాలయముని వంటి నాతో నీవు యుద్ధము చేయలేవు. నా ధనుస్సు నుండి వెలువడిన బాణములకు హిమవత్ పర్వతము కూడా ఎదురు నిలవలేదు. నా వాడి అయిన శరములకు భూమ్యాకాశాలు బద్దలవుతాయి. నాలో ఉన్న ప్రళయాగ్నిని నిద్రలేపకు. దయచేసి వెళ్ళిపో, నీ ప్రాణాలను దక్కించుకో. నా లక్ష్యం రాముడు, కానీ నువ్వు కాదు. నా మాట వినకుండా మొండిగా ఇలాగే ఉన్నావనుకో, యుద్ధము చేసి నిన్ను చంపడము తప్ప నేనేమీ చెయ్యలేను యముని సందర్శమునకు సిద్ధంగా నుండు. నీకు మరొకసారి చెబుతున్నాను, నా బాణములు సామాన్యమైనవి కావు. నా బాణములు పరమేశ్వరుని పాశుపతాస్త్రంతో సమానములు. నిన్ను క్షణంలో కాలుస్తాయి, కాచుకో అని అన్నాడు అతికాయుడు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ డెబ్భై ఒకటవ భాగంలో మొదటి భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.